షెర్లింగం నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్ పరిధిలో ఎన్టీఆర్ సర్కిల్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి SERILINGAMPALLY ఎమ్మెల్యే Arekapudi Gandhi, కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగువారి గుండెల్లో చెరగని ముద్ర చిరస్థాయిగా వేసుకున్న నాయకుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని అన్నారు. అదేవిధంగా ఎంతో మందికి ఆయన స్ఫూర్తి ప్రదాత అని ఎమ్మెల్యే గాంధీ కొనియాడారు.
ఇక్కడ కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంత ప్రజలు, వివేకానంద కాలనీ మిత్రులు సహకారంతో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని పుట్టినరోజున, వర్ధంతి రోజున కూడా నివాళులు అర్పిస్తూ చక్కటి కార్యక్రమాలు చేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తున్న విషయం. మహానాయకుడు, మహానటుడు, వివిధ రూపాల్లో భగవంతుని రూపాల్లో వేషధారణలో గొప్పగా నటించినటువంటి మహానుభావుడు, అభిమాన నటుడిగా, అభిమాన నాయకుడిగా ఆరాధించే గౌరవప్రదంగా కార్యక్రమం చేసుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మేము చిన్ననాటి నుంచి కూడా ఎన్టీఆర్ వీరాభిమానులం. దానిలో భాగంగానే చాలామంది ప్రజల కోరిక మేరకు ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవటం, అందరూ కలిసి విగ్రహం ఏర్పాటు చేసుకుని ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా సమిష్టిగా చేసుకుంటే బాగుంటుందనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విగ్రహం పెట్టుకోవటం, మరి మేము ఎక్కడో ఘాటు దాకా వెళ్లకుండా నివాళులు అర్పించడానికి ఇక్కడ బాగా కన్వీనియంట్గా ఉంటాం.
వర్ధంతి సందర్భంగా మా వివేకానంద నగర్ కాలనీ కూకట్పల్లిలో SERILINGAMPALLY నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహం దగ్గర ఎమ్మెల్యే గారి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కాలనీ వాళ్ళందరూ కూడా ఇక్కడ సమిష్టిగా వచ్చి మేమంతా ఎన్టీ రామారావు గారి బాగా అభిమానులు, అందరం కూడా అదే అభిమానంతో ఈ SERILINGAMPALLY నియోజకవర్గంలో వివేకానంద నగర్ కాలనీలో అందరి సమిష్టి కృషితో మేము ఈ విగ్రహం ఏర్పాటు చేయించుకోవడం జరిగింది.